చూసేయండి, ఈరోజు వచ్చేసి ఫ్యాన్సీ వేర్ శారీతో మీ ముందుకు వచ్చేసానండి. సిల్వర్ కాంబినేషన్లో పింక్ అండి. చూడండి ఎంత బాగుందో, హెవీగా బుట్టా కూడా చాలా హెవీగా ఉందండి. కింద బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, డబుల్ బార్డర్లో చాలా హెవీగా ఉందండి బార్డర్ కాంబినేషన్ కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మొత్తం శారీ మొత్తం లుక్ చూడండి. ఈ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. క్లాత్ విషయానికి అయితే స్మూత్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంది. శారీ మొత్తం వచ్చేసి చాలా వెయిట్లెస్లో ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా హెవీగా ఉందండి పళ్ళు విషయానికి వస్తే. ఇందులో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
కలిపి 50 అంటే 60 రెండు అమ్ముతారు. 2 కేజీలోనే 60 రెండు అమ్ముతారు.
బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, ఇది వచ్చేసి మెంతి కలర్ అండి.
ఉంది.
కలర్ కూడా చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్ కలర్స్ ఎంత బాగుందో మెంతి కలర్లో.
బాగున్నాయో.
ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇదైతే చాలా బాగుంది కలర్.
బ్లూ.
పర్పుల్ కాంబినేషన్లో చాలా హెవీగా ఉందండి శారీ మొత్తం కూడా. ఇటువంటి న్యూ మోడల్స్ ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాబు బర్త్డేకి ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 5 మందికి షేర్ చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెడుతూనే ఉండండి. ఆ బాబు బర్త్డేకి ఇచ్చే గిఫ్ట్ వచ్చేసి మీకే దక్కుతుంది. ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా పర్పుల్ కలర్ చాలా హెవీగా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఈ మోడల్ చూడండి, మొత్తం కూడా చాలా బాగుంది. మొత్తం వచ్చేసి ఫ్యాన్సీ వేర్లో హెవీగా ఉందండి చూడండి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి కలర్స్. ఇది ఇంకొక మోడల్ అండి. కింద బార్డర్ కాంబినేషన్ చూడండి, మొత్తం వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ లో స్టోన్స్ తో చాలా హెవీగా ఉంది బార్డర్ కూడా. ఇది శారీ మొత్తం వచ్చేసి క్రాస్ లైన్ వచ్చిందండి. డిజైన్ కాంబినేషన్ కూడా చూడండి, క్రాస్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో లుక్ కూడా చాలా హెవీగా ఉందండి లుక్. మోడల్ అయితే న్యూ మోడల్ అండి. ఇటువంటి మోడల్స్ మన పేజీలో ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. తప్పకుండా మన పేజీని ఫాలో అవుతూనే ఉండండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. డజల్స్ కూడా ఇచ్చారండి. డజల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి డజల్స్ కూడా. చూశారు కదా పళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ చూడండి చిన్న బుట్టాతో ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. కాంబినేషన్ కూడా చాలా హెవీగా బాగుందండి.
మూసుకో, సూపర్ ఉందండి.
ఇది మొత్తంగా శారీ మొత్తం అండి. ఇది చూసి చేయండి, శారీ మొత్తం లుక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అందులోనే వచ్చేసి ఇది ఇంకో కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. రామా బ్లూ అండి ఇది. Rama blue colour combination, gold combination. Finishing కూడా చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ స్టోన్తో చాలా బాగుందండి శారీ మొత్తం. ఇంకొకటి వచ్చేసి ఇది నేవీ బ్లూ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది నేవీ బ్లూ. ఇది వచ్చేసి సరస్వతి కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ ఎంత బాగున్నాయో చూడండి. కలర్స్ వచ్చేసి మోడల్ కూడా చాలా హెవీగా ఉంది. డిజైన్స్ కానీ న్యూ మోడల్స్ ఏనండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇటువంటి మోడల్స్ ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా మన పేజీని అయితే ఫాలో అవుతూనే ఉండండి. ఇంకొక విషయం, ఈ శారీ ఎందుకు చూపించలేదని అనుకుంటున్నారు కదా, ఈ శారీ చూడండి, బ్లూ కాంబినేషను. ఈ శారీ వచ్చేసి చాలా బాగుందండి. అందుకోసమే లాస్ట్లో చూపిద్దామని పక్కన పెట్టాను. చూశారు కదా ఎంత బాగుందో. ఈ శారీస్ వచ్చేసి చాలా హెవీగా ఉంది. మన పేజీలో ఇటువంటి శారీస్ వస్తూనే ఉంటాయి. మన పేజీని అయితే తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.